జొన్నగడ్లగూడెం, తిప్పర్తి మండలం, నల్గొండ డిస్టిక్. ఇక్కడ జొన్నగడ్లగూడెంలో నేను trs గ్రామశాఖ అధ్యక్షునిగా ఉన్నాను. ఇక్కడ ఇక్కడ మాకు మొదటి నుంచి కూడా మాకు కొంతమంది ఉన్నారు మా పైన కూడా, మండల స్థాయిలో కూడా, జిల్లా స్థాయిలో కూడా. మండల స్థాయిలో పల్ పల్రెడ్డి రవీందర్ రెడ్డి కానీ, జిల్లాలో మన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి గారు, వాళ్ళ ఆధ్వర్యంలో మేము ఇన్ని రోజులు పనిచేసాము. గత ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ కంటే ముందల మా దగ్గర మంచి ఫండ్, మంచిగానే పనులు జరిగినాయి. రైతుల గురించి కానీ, రైతులకు కానీ, సంక్షేమ పథకాలు కానీ సంక్షేమ పథకాలు కానీ నెక్స్ట్ మనకు ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక విధంగా లబ్ధి చేరింది. ఎగ్జాంపుల్ మన నేనే తీసుకుంటే, నాకు మ్యారేజ్ అయినాగానే ఏమంటే కళ్యాణ లక్ష్మి వచ్చేసింది, తర్వాత కేసీఆర్ కిట్ వచ్చేసింది, వ్యవసాయం చేసుకుంటే రైతు రుణమాఫీ అయింది, సాగునీరు వచ్చేసింది, ఇళ్ళకు నల్లాలు వచ్చేసినాయి. ఇవన్నీ ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ప్రతి ఒక్క సంక్షేమంలో అందినాయి. మా ఊరికి వచ్చేసి సీసీ రోడ్లు కానీ, ఎక్కడ కానీ ఎక్కడ కానీ ఎవరికి అన్యాయం జరగకుండా ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేరింది. ఇప్పుడు గతంలో ఏమైందంటే, గవర్నమెంట్ ఒకసారి ఫైవ్ ఇయర్స్ రాగానే కాంగ్రెస్ వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏం చేసిరంటే ఇందులోకి వచ్చేసారు, ఈ గవర్నమెంట్లోకి వచ్చేసి ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల నాడిని అంతా అబ్జర్వ్ చేసేసి ఇళ్ళకు వచ్చేసి వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేసేసి ఇక్కడ బురద జల్లేసి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్గా గెలిచి చేస్తారు.
అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఏం సంక్షేమ పథకాలు అందిన మీ గ్రామ ప్రజలకు?
మా గ్రామం ప్రజలకు ప్రతి ఒక్క కుటుంబానికి కళ్యాణ లక్ష్మి వచ్చింది, కేసీఆర్ కిట్లు వచ్చినాయి, సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేసింది. మనకు ఒక ఈ కుటుంబానికి అందలేదు అనేది ఒక దళిత బంధు ఒకటి అందలేదు అనుకున్నాం, అది కూడా అదే అందే టైంన కోడ్ వచ్చేసింది. ఆ కోడ్ వల్ల అది ఆగిపోయింది. ఈ గవర్నమెంట్ కూడా దాన్ని ఇవ్వలేకపోతున్నారు,
అయితే మీ నాయకులు చెప్పేది ఏంటంటే కేవలం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకే సంక్షేమ పథకాలు అందేది, అందువల్ల బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అని చెప్తారు. ఎంతో కరెక్ట్ అండి?
అది తప్పది. ఇప్పుడు మేము ఇక్కడ తీసుకున్న ఒక పదకొండు మంది పేర్లు సెలెక్ట్ చేసుకున్నాం. ఫస్ట్ పదకొండు మంది చేసుకున్నాం, అలా కొంతమంది పేర్లు కూడా తగ్గినాయి. అది ఊరు వైజ్గా, కుటుంబాల వైజ్గా, కుటుంబాలల్లో ఎంతమంది ఉన్నారు, ఆ ఊరికి ఎంతమంది ఎవరెవరైతే ఎక్కువ పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళ పేర్లు చూసే పరువు వాళ్ళ కుటుంబాలని సెలెక్ట్ చేసి పెట్టు పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళందరూ మరి కాంగ్రెస్ నాయకులే, వాళ్ళంతా ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు.
కేసీఆర్ అన్నాడు కదా, కమిషన్లు తీసుకోకూడదు, ఎమ్మెల్యేలకు ఒకసారి వార్నింగ్ ఇచ్చింది కదా
అది అది తప్పు. కమిషన్లు అనేది ఇక్కడ మనకి ఇక్కడ
కేసీఆర్ అన్నాడు సభ పెట్టి.
అదే అది కమిషన్లు అనేది ఇక్కడ మేము ఎవరికి ఎక్కడ కూడా ఎవరిని దాని గురించి అట్లా అసలు అలాంటి టాపికే రాలేదు.
అయితే సంక్షేమ పథ
పేదవారిని చూసే సెలక్షన్ చేసారు,
మాజీ శాసనసభ్యులు సంక్షేమ పథకాలు అందాలంటే ఖచ్చితంగా పార్టీ కండువా కప్పుకోవాల్సిందే అని చెప్పేసి కండిషన్ పెట్టిండు అని చెప్పి ప్రజలు అంటారు. ఎంతో కరెక్ట్?
అది తప్పది.
అలాంటి మాట ఎక్కడ రాలేదు, నేను వినలేదు.
అయితే నెక్స్ట్ మన కంచర్ల భూపాల్ ఓడిపోయిన ప్రధాన కారణం ఏంటి సార్?
ప్రధాన కార్యం అతను ఉన్నది ముక్కుసూటిగా చెప్తాడు, అది జీర్ణించుకోలేని కొంతమంది ఆయన మీద దుష్ప్రచారం చేశారు. ఆయన ముక్కుసూటిగా ఒక పని కాలేదనుకో, ఇది పని కాదు అనేసి ముఖం ముందర చెప్పేసరికి ఎమ్మెల్యే గారు ఇట్లా ఆయన మాట తీరు గొరుసుగా ఉంది, జనాలను దగ్గర రానియట్లేడు, ఆయన ర్యాష్గా మాట్లాడుతున్నారు అనేది ఒకటి. నెక్స్ట్ అతను అందరినీ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళందరూ trs గవర్నమెంట్ రాగానే ఇందులో జాయిన్ చేసుకోరు. వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చిర్రు, మిగతా ఉన్న వాళ్ళందరినీ చెడగొట్టేసి వెళ్ళిపోయారు.
బీఆర్ఎస్ పాలనకు కాంగ్రెస్ పాలనకు తేడా ఏంది సార్?
బీఆర్ఎస్ పాలనకి అది వాళ్ళు ఇక్కడ డైరెక్ట్ రైతుకు ఏదైతే అవసరం ఉందో డైరెక్ట్ అది అందిస్తారు. కాంగ్రెస్ పాలన ఏముంది, మనకు మనం మొదలు ఇంతకుముందుకు పది సంవత్సరాలు చూసింది అది, వాళ్ళ కార్యకర్తలను వాళ్ళే చూసుకుంటారు. ఇది బీఆర్ఎస్ పాలనలో రైతుకి ఏం కావాలి, రైతు పెట్టుబడి కానీ రైతు రుణమాఫీ కానీ. ఇప్పుడు పది సంవత్సరాలలో ఒక రై ఒక ఎగ్జాంపుల్గా ఒక కాంగ్రెస్ లీడర్ని తీసుకొని అడిగితే నేను ఈ పదేళ్ళలో సంవత్సరానికి మూడు లక్షలు పక్కకు పెట్టుకున్నాను, నేను ఒక ముప్పై లక్షలు సంపాదించుకున్నాను అని చెప్తున్నాను. అతను ఏంటంటే రైతుకి ఏదైతే అవసరమో ఆ విషయాన్ని మీదనే ఫోకస్ చేసిండు సీఎం కేసీఆర్ గారు మాజీ. ఇప్పుడున్న వాళ్ళు అయితే వాళ్ళు చెప్తున్నారు కొన్ని అనవసరమైన స్కీములు పెట్టి కొంతమందిని ఇబ్బంది ఇబ్బంది కూడా గురి చేస్తారు. ఇప్పుడు బస్సులు అనేవి ఉన్నాయి ఫ్రీ. ఎగ్జాంపుల్ పల్లెటూరులో తీసుకుంటే ప్రతి ఇంటికి ఒక బైక్ ఉన్నది, ఏడికి పోవాలనుకున్నా బండి మీద పోతురు, చూసుకొని వస్తురు. ఆ బస్సులు అనేది కొంతమందికే లబ్ధి చెందురు తప్ప అందరికీ లబ్ధి చేరట్లేదు. అది కొన్ని ఇప్పుడు గవర్నమెంట్ నడవాలన్నప్పుడు కూడా గవర్నమెంట్ కూడా ఇన్కమ్ ఉండాలి. ఇన్కమ్ లేకుండా నువ్వు మొత్తం ఫ్రీ చేసినప్పుడు గవర్నమెంట్ని ఎలా విధంగా చేస్తావు? కొన్నిసార్లు అది సోమరపోతు కూడా తయారవుతుందని నా అభిప్రాయం.
అయితే గత పదేళ్లలో ఒక్క రేషన్ కార్డు కూడా అందియలేదు అనేది ప్రజలు చెప్తున్నారు బీఆర్ఎస్ పార్టీ పాలన, అది ఎంతో కరెక్ట్?
అది రేషన్ కార్డు పదేళ్ళ కాలేదనేది తప్పు. ఆల్రెడీ రేషన్ కార్డులు కూడా ఆన్లైన్ పెట్టిరు, అది ఆన్లైన్ పెట్టిరు. కొంతమంది ఆన్లైన్ సిస్టంలో తెలుసుకోలేక ఆన్లైన్లో అప్లై చేసుకోలేకపోయారు. అది
ఎంతమంది పింఛన్ అందించారు సార్ కొత్త మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో?
మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంత ముందుకున్న కంటే దరఖాస్తులు పెట్టుకురు. రౌండ్ ఫిగర్ అయితే మనకు చెప్పలేము, మ్యాక్సిమం అందరికీ అందినాయి.
ఎన్నికలప్పుడు ప్రత్యేకంగా మీ గ్రామానికి ఏమన్నా ప్రస్తుత మంత్రి ఏమన్నా హామీలు ఇచ్చిండా మీ గ్రామానికి?
మాకు మాది ఇప్పుడు మాజీ మంత్రి గారు అంటే మాకు శాసనసభ్యులు ఉండరు, మాకు ఏం సమస్యలు ఉన్నా వాళ్ళకి చెప్పుకున్నాం, వాళ్ళే మాకు చూసుకోరు. మంత్రి గారు అయితే ఏం శాసనసభ
చివరగా రానున్న పార్లమెంటు సర్పంచ్ ఎలక్షన్ ఉద్దేశించి మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటారు సార్?
ఇక్కడ ఆల్రెడీ జనాల్లోకి వెళ్ళిపోయింది, ప్రజలలోకి వెళ్ళిపోయింది. ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ ఏసంగి సీజన్లో వరి కుప్పలు పోసుకుందామంటే పంట పండించి కుప్పలు పోసుకుందామంటే ప్లేస్ లేదు మా దగ్గర. ఆ ప్లేస్ లేకనే తన్నుకున్నాం. ఇప్పుడు పోద్దామంటే కూడా వరి పంట లేదు. అలా స్థితికి వెళ్ళిపోయింది. ఎందుకంటే వాళ్ళు ముందు ముందుగానే రైతు పెట్టుబడికి అమౌంట్ ఇచ్చేది, పండ పండిస్తానికి కరెంటు మనకు వచ్చేది, నీళ్లు కూడా దానికి తగ్గట్టు చూసేది. ఇప్పుడు ఏమైందంటే ఈ యాసంగి పెట్టుబడి ఇవ్వలేదు, ప్లస్ మాకు నీళ్లు లేవు. పెట్టిన పంటలు సరే కొంతమంది ధైర్యం చేసి పెట్టుబడి అప్పులు తెచ్చి పెట్టుకురు, అవి కూడా ఎండిపోయినాయి. ఇప్పుడు ఒక్కొక్కరు వంద క్వింటాలు పండించే రైతు పది క్వింటాలు కూడా పండియలేని పరిస్థితికి వెళ్ళిపోయారు, ఎండిపోయినాయి మొత్తం. మా పా బీఆర్ఎస్ పాలనేమో రైతు పాలన, కాంగ్రెస్ పాలనేమో రైతును చంపేసే పాలన ఇది. ఇప్పుడు మన ఇక్కడ మా రేపు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ విజయం సాధిస్తుంది.
ఉమ్. అయితే చివరి నిన్న లిక్కర్ స్కామ్లో కవితను అరెస్ట్ చేసారు కదా సార్, దాని మీద మీ గ్రామాల స్ప- అసలు స్ప- స్పందన ఏంది సార్ మీది?
ఇక అది గవర్నమెంట్ ఉన్నప్పుడేమో ఎవరు చూడలేదు, గవర్నమెంట్ పోయినాక కొంతమంది ఒత్తిడి చేస్తారు కదా, మీకు తెలిసిన విషయం కదా. గవర్నమెంట్ లేదనేసి ఒత్తిడి చేసి వాళ్ళు ఏదో లబ్ధి చేరాలి, వాళ్ళది కూడా చూసుకుంటారు కదా అధికార పార్టీ వాళ్ళు. వాళ్ళు ఏదో కూడా మన పైన ఉంది జగన్ కూడా చూసినాం, ఆయన మీద మస్తు కేసులు అయినాయి. గవర్నమెంట్ వచ్చినాక ఏం చేసారు? ఏం చేయలే కదా. ఇది కూడా అంతే, అధికారం ఉన్నప్పుడు అధికారం లేనప్పుడు జరిగేవి సహజంగా జరుగుతూనే ఉంటాయి.